పార్టీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఇది మంచి ప్రభుత్వం వంద రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు తీసుకున్న నిర్ణయం వ్యతిరేక ఓట్లు చేయలేవకుండా ఎన్డీఏ కూటమిలో అద్భుతమైన విజయాన్ని సాధించాం ఆయన సాధించిన తర్వాత గ్రామ స్వరాజ్యాన్ని కాపాడే దిశగా ఆయన పంచాయతీ శాఖను తీసుకుని అద్భుతంగా పరిపాలించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మరి మరి కేంద్ర ప్రభుత్వం నుంచి పంచాయతీకి రెండు వేల పైన నిధులు తీసుకురావడం చాలా గర్వకారణంగా ఉంది అలాగే ఒకేసారి రాష్ట్రం అంతా కూడా మనం పదమూడు వేల రెండు వందల యాభై ఆరు పంచాయతీ సభల్ని అన్ని గ్రామాల్లో ఒకేసారి నిర్వహించి మరి ఓల్డ్ రికార్డు సాధించారు ఈ ఫీటింగ్ ఎక్కడా కూడా జరగలేదు అది పవన్ కళ్యాణ్ గారికి దక్కింది నిజంగా అది పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వానికి ఇది ఒక నిదర్శనం ఇది అందరూ కూడా గమనించాలి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు కేంద్ర ప్రభుత్వంతో మరి ఆయన ప్రతి అంశంలో కూడా కేంద్ర ప్రభుత్వంతో చర్చి చర్చిస్తూ మరి ఈ రోజు ఎన్డీఏ కూటమిలో కీలకంగా మారిన పవన్ కళ్యాణ్ గారు మరి మన రాష్ట్రానికి నిధులు రప్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారితో కలిసి మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా అని చెప్పి ప్రజలందరూ సంతోషిస్తున్నారు ఇందులో భాగంగా మన పోలవరం ప్రాజెక్టు కి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్రం కేటాయించింది అలాగే మన రాష్ట నిర్మాణానికి అమరావతి కోసం పదిహేను వేల కోట్లు కేటాయించింది ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు మన ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతంగా జరుగుతున్నాయి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు ఇంకా ఈరోజు చాలా మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు వాళ్ళందరూ కోరిక మేరకు ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో మనందరం కూడా మీడియా సమావేశంలో పాల్గొనడం జరిగింది నిజంగా మేమందరం కూడా స్వరాజ్యం వచ్చి మరి పంచాయతీలకి మరి స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ఐదు వందల రూపాయల కింద మించి ప్రభుత్వం ఇచ్చిన దక్కలు లేని పరిస్థితి నుంచి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో ఆయన నాయకత్వంలో చిన్న పంచాయతీకి పదివేల రూపాయలు పెద్ద పంచాయతీకి ఇరవై వేల రూపాయలు చెప్పిన మరి స్వతంత్ర దినోత్సవ వేడుకలకి కేటాయించడం అనేది ఒక అద్భుతమైన కార్యక్రమం మరి జాతీయ జెండాకి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే విలువ మీ అందరూ తెలుసుకోవాలి ఖచ్చితంగా రాబో రోజుల్లో మరింత ముందుకు తీసుకెళ్లి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు ప్రజలకు చేరువుండే కార్యక్రమాలు ప్రజలు హర్షించే కార్యక్రమాలు చేయడానికి మరి కూటమి ప్రభుత్వం ముందు కలుగుతుందని చెప్పి తెలియకలుస్తూ మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు అలాగే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మనం మంచి ప్రభుత్వం చెప్తున్నా ఎంత కలుగుదా ఎందుకంటే గతంలో మరి జగన్మోహన్ రెడ్డి హైంలో పంచాయతీ నిర్మాణానికి కూడా మరి దుర్వినియోగం చేసిన పరిస్థితులు ఉన్నాయి పక్కదారి మళ్లించిన పరిస్థితులు ఉన్నాయి మీ అందరికీ తెలిసేదే కానీ ఈసారి మరి పంచాయతీ గతంలో మీరు చూస్తే గెలిచిన సర్పంచ్లు మేము ఏం చేయాలి నిధులు కేటాయించకపోతే పంచాయతీలో అభివృద్ధి ఎలా చేస్తామని చెప్పి ఎన్నో సార్లు బాధపడే సందర్భం ఉన్నాయి మీడియా వారు ఎన్నో సార్లు అది ప్రపంచానికి తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలుసు కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ పంచాయతీ శాఖ మొత్తం కూడా తలెత్తుకునేలా గర్వంగా మరి ప్రతి పంచాయతీ కూడా అభివృద్ధి పథకం నడిచే విధంగా ప్రతి పంచాయతీ కూడా నిధులు కేటాయించడం ఆ యొక్క సర్పంచ్లు మరి పంచాయతీ నిధుల్ని గ్రామానికి ఉపయోగపడే విధంగా మరి నాయకత్వం పనిచేయడం కూటమ నాయకత్వం ప్రతి నాయకుడు కూడా అందరూ భావిస్తూ చాలా గర్వంగా ఉందని మరి ఈ రోజు ఈ సంతోషాన్ని పంచుకోవడం కోసం ఈ మీడియా సమావేశంలో నాతో పాటు పాల్గొన్నటువంటి మా యొక్క జనసేన పార్టీ నాయకులు వురందా రాజ్ గారు పాము గణేష్ గారు ఎలవెన్సీ చంద్రరావు గారు బసరి గోవిందరావు గారు ధర సింగ్ రాజా గారు శంగర్ సాయి గారు మరితర నాయకులందరూ కూడా ప్రత్యేక మేము మరోసారి హైదరాబాద్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున మరి గో ప్రభుత్వాన్ని ఇంత దిగ్విజయంగా నడిపిస్తున్న ముఖ్యమంత్రి గవర్నీరు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గవర్నీరు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరి ఉదయపూర్వదం తెలియజేస్తాం థ్యాంక్ యూ